Jaya vihariకి స్వాగతం. ఈరోజు Jaya vihariలో 7వ తరగతి పాఠ్యపుస్తకం నుండి చదవండి ఆనందించండి దేశభక్తి కథను వింటారు. ఒక గ్రామంలో గుణవంతుడు అనే పెద్ద మనిషి ఉండేవాడు. ఆయనకు నలుగురు కుమారులు. వారికి వరుసగా వివేకానందుడు, రవీంద్రనాథ్ ఠాగూర్, సుభాష్ చంద్రబోస్, సుబ్బారావు అని పేర్లు. ఈ పిల్లలకు చదువుకునే రోజుల్లో ఆ పేర్లు కొంచెం బాగున్నప్పటికీ రాను రాను ఆ పేర్లకు బదులు రాహుల్, రాజీవ్, శ్రవణ్, కిరణ్ అనే పేర్లుంటే బాగుండేదని భావించేవారు. తండ్రి క్రమశిక్షణ, పెద్దల పట్ల గౌరవం ఇవన్నీ గుర్తుకు వచ్చి తండ్రి మాటకు ఎదురు చెప్పేవారు కాదు. కొన్నాళ్లకు తండ్రి మరణించాడు. కొడుకులు నలుగురు ఆస్తి పంపకానికి సిద్ధమై ఒకచోట సమావేశమయ్యారు. స్వేచ్ఛ లభించింది కనుక తమ పేర్లు కూడా మార్చుకోవాలని అనుకున్నారు. అంతలోనే వారి నాన్న స్నేహితుడు చంద్రశేఖర్ రావడం జరిగింది. కుశల ప్రశ్నలు అయ్యాక వారి ఉద్దేశాలను అతనికి వివరించారు. చంద్రశేఖర్ వారు చెప్పినదంతా ఓపికగా విని, మీ నాన్న ఏ ఉద్దేశంతో ఆ పేర్లను పెట్టాడో చెప్తాను, అది విని మీకు ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకోండి అని ఇలా చెప్పసాగాడు. భారతీయత అంటే ఏమిటో చెప్పిన వివేకానందుడి పేరు, ప్రపంచంలోనే పేరెన్నికగన్న నోబెల్ బహుమతి సాధించిన రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు, రవి అస్తమించని దేశంగా పేరు పొంది విర్రవీగుతున్న బ్రిటిష్ వారిని గడగడలాడించిన సుభాష్ చంద్రబోస్ పేరు, శాస్త్రవేత్తగా ఎందరికో ప్రాణదానం చేసి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్రముఖ శాస్త్రవేత్త ఎల్లాప్రగడ సుబ్బారావు పేరు మీకు పెట్టి మీ నాన్న దేశభక్తిని చాటుకున్నాడు. వీధుల్లో విగ్రహాలు పెట్టడం కాదు, ప్రతి ఇంట్లో ఒక దేశభక్తి గల పౌరుడు ఉండాలని కోరుకున్న చదువురాని మహాజ్ఞాని మీ నాన్న అని చెప్పి వెళ్ళిపోయాడు. అంతా విన్న నలుగురు కొడుకులు తమ తప్పును తెలుసుకుని దేశ సమైక్యత అనేది ముందు ఇంట్లోనే ప్రారంభం కావాలని వారంతా కలిసిమెలిసి జీవించసాగారు. అన్నదమ్ముల ఐక్యత అందరికీ ఆదర్శమయ్యింది. విద్యార్థులు, ఈ కథను నాతో పాటు మీరు కూడా చక్కగా చదివారు అనుకుంటున్నాను. ఇలా చదవడం వల్ల ఉచ్చారణ దోషాలు లేకుండా చదవడం మీకు అలవడుతుంది. ఇప్పుడు మాయాకంబళి పాఠ్యాంశంలో ఉన్న చదవండి ఆనందించండిలో మనిషి. విద్యార్థులు, ఈ కథను నాతో పాటు మీరు కూడా చదవడానికి ప్రయత్నించండి.
మనిషి. యూనాను గ్రీకు దేశంలో ఛాందస్ అనే పేరుగల ఒక ధనవంతుడు ఉండేవాడు. ఈసఫ్ అనేవాడు అతనికి బానిసగా ఉండేవాడు. ఈసఫ్ తెలివితేటలు గలవాడు. ఛాందస్ ఈసఫ్ను ఒకనాడు ఇట్లా ఆదేశించాడు. పోయి చూచిరా, నీటి తొట్టె బాత్టబ్ వద్ద ఎందరు మనుషులు ఉన్నారు. అక్కడికి వెళ్ళి నేను స్నానం చేసి రావాలి. తిరిగి వచ్చి అతడు యజమానితో చెప్పాడు, అయ్యా, నీటి తొట్టి వద్ద ఒకే ఒక్క మనిషి ఉన్నాడు. ఛాందస్ ఈసఫ్ను వెంట పెట్టుకొని స్నానాల గది దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి చూస్తే అక్కడ అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా చోటు లేదు. ఆయనకు కోపం వచ్చింది. ఏమిరా, అబద్ధం చెప్పావు, సిగ్గులేదా వ్యర్థుడా? నీవు ఏమని చెప్పావు? స్నానాల తొట్టె దగ్గర ఒకే ఒక మనిషి ఉన్నాడన్నావు. మరి ఈ గుంపు ఎక్కడ నుండి వచ్చినది? ఈసఫ్ వినయపూర్వకంగా ఇలా జవాబు చెప్పాడు. అయ్యా, నేను సరిగా ఉన్న విషయమే చెప్పాను. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు త్రోవలో ఒక పెద్ద రాయి పడి ఉంది. వచ్చే పోయే వాళ్లకు అది తగులుతోంది. అది తగిలి వారు కింద పడుతున్నారు. దానిని తొలగిద్దామన్న ఆలోచన ఏ ఒక్కరికి కలగలేదు. కొంచెం సేపటి తర్వాత ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. అతడు తన శక్తి అంతా ఉపయోగించి త్రోవలో నుండి దాన్ని తొలగించాడు. స్నానాల గది వద్దకు వెళ్ళాను. అక్కడ ఒక నిరుపేద బిచ్చగత్తె నిలుచుని ఉండగా చూశాను. ఆమె చాలాసేపటి నుండి అక్కడే నిలుచుని ఉంది. స్నానం చేస్తున్న వారిని ఆమె నీరు అడిగింది. కానీ ఏ ఒక్కరూ ఆమె వైపు చూడలేదు. త్రోవలో రాయి తొలగించిన వ్యక్తే బిచ్చగత్తెకు మంచినీళ్లు ఇచ్చాడు. అయ్యా, ఇప్పుడు మీరే చెప్పండి, స్వార్థపరులు, తమ కోసం తాము జీవించేవాళ్ళు, ఇతరుల కష్టాన్ని తొలగించని వారు, వీరు మనుషులుగా పిలువబడడానికి యోగ్యులా? నాకు మాత్రం అక్కడ ఒకే ఒక వ్యక్తి కనిపించాడు. అతనిలో మానవత్వం ఉన్నది. అందుకే నేను చెప్పాను అక్కడ ఒకే ఒక మనిషి ఉన్నాడు అని. ఛాందస్కు ఇదంతా వినేసరికి ఎంతో సంతోషం వేసింది. నీవు నీకోసం బతికితే అది పశు ప్రవృత్తి. నీవు ఇతరుల కోసం జీవిస్తే అది మానవ సంస్కృతి. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటే జన్మనిచ్చిన తల్లి, జన్మనిచ్చిన భూమి స్వర్గం కంటే గొప్పవి. విద్యార్థులు, మనిషి కథను ఉచ్చారణ దోషాలు లేకుండా చదవడం మరి నేర్చుకున్నారా? మరి ఇప్పుడు మూడవ పాఠం చిన్ని శిశువు పాఠ్యాంశంలో ఉన్న చదవండి ఆనందించండి కథను చదువుకుందామా? విద్యార్థులు, పాఠ్యపుస్తకంలో 32వ పేజీలో ఉన్నటువంటి సత్యవ్రతం కథను నాతో పాటు మీరు కూడా చదవడానికి ప్రయత్నించండి. సత్యవ్రతం. నారాయణ నారాయణ అని ఉచ్చరిస్తూ ఉంటావు. ఎవరీ నారాయణుడు? ఎక్కడ ఉంటాడు? అతని గుణగణాలు ఏమిటి? ఏమి చేయగలడు వాడు అని హిరణ్యకశిపుడు తన పుత్రుణ్ణి అడిగాడు. తండ్రి, నారాయణుడంటే ఈశ్వరుడు, సృష్టికర్త, సర్వశక్తిమంతుడు అన్నాడు ప్రహ్లాదుడు. చాలించు నీ ప్రలాపం. తండ్రికి కోపం వచ్చింది. లేదు తండ్రి, ఇది సత్యం. ఆయన సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. నేనే సర్వశక్తిమంతుణ్ణి మూర్ఖుడా, నేనే ఈశ్వరుణ్ణి. నారాయణ నారాయణ అనే జపం మాని ఇక నుండి నీవు నా నామాన్ని జపించాలి, తెలిసిందా? లేదు, మీరు నాకు తండ్రి, పూజ్యులు, కానీ నేను మీ నామాన్ని జపించలేను. మిమ్మల్ని తండ్రిగా గౌరవించగలను అన్నాడు ప్రహ్లాదుడు. రాజైన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి కష్టాలకు లోను చేసి చంపవలసినదిగా మంత్రిగారిని ఆదేశించాడు. ప్రహ్లాదుణ్ణి సముద్రంలో ముంచారు, కొండపై నుండి క్రిందకు తోశారు. కానీ ప్రహ్లాదునికి ఏమీ కాలేదు. హాలికాదేవి ప్రహ్లాదుని తీసుకుని అగ్నిలో దూకింది. ఆమె అగ్నిలో దూకి భస్మం అయింది. కానీ ప్రహ్లాదుడు క్షేమంగా ఉన్నాడు. చివరకు మళ్ళీ ప్రహ్లాదునికి నచ్చచెప్పాలని ప్రయత్నించారు. కానీ అతను అంగీకరించలేదు. అతని నోటి నుండి కేవలం నారాయణ నారాయణ అనే మాటలు మాత్రమే వస్తున్నాయి. అప్పుడు హిరణ్యకశిపుడు, ఈ స్తంభంలో నారాయణ్ణి చూపించగలవా అని ప్రహ్లాదుడిని ప్రశ్నించాడు. తండ్రి, నారాయణుడు ఇందుగలడు అందులేడు అనే సందేహము వద్దు, అంతటా వ్యాపించి ఉంటాడు అని చెప్పాడు. వెంటనే హిరణ్యకశిపుడు తన గదతో ఆ స్తంభాన్ని గట్టిగా కొట్టాడు. అందులో నుండి నృసింహస్వామి ప్రత్యక్షమైనాడు. ఆయన ప్రహ్లాదుని తండ్రి అయిన హిరణ్యకశిపుని వధించాడు. భక్తుడైన ప్రహ్లాదుణ్ణి ఆశీర్వదించి వరం ఇచ్చాడు. నీవు తేజస్శాలివి అవుతావు, మహాత్ముడివి అవుతావు, విద్వాంసుడివి అవుతావు. ఇలా చెప్పి ఆయన అంతర్ధానమైనాడు. ప్రహ్లాదుడు ధన్యుడు, అతని హరిభక్తి ధన్యం. విద్యార్థులు, పాఠ్యపుస్తకంలో ఉన్న చదవండి ఆనందించండి కథలను చదవడం ద్వారా ఎన్నో కథలను తెలుసుకోవడమే కాకుండా పుస్తక పఠనంపై ఆసక్తి పెరుగుతుంది. ఇలా చదవడం ద్వారా విస్తార పఠనం మీకు అలవడుతుంది. ఇలా నాతో పాటు మీరు చదవడం ద్వారా ఉచ్చారణ దోషాలను సరిదిద్దుకుంటారని ఆశిస్తున్నాను. తరువాత భాగంలో మరిన్ని చదవండి ఆనందించండి కథలతో మీ ముందుకు వస్తాను. మీ Jaya vihari.